మన తెలుగు సంప్రదాయాలు మరియు వాల్తేర్ రవి యూట్యూబ్ ఛానల్స్ వీక్షకులకు స్వాగతం. మేము సంయుక్తంగా సమర్పిస్తున్న ఈ వీడియోలో అందిస్తున్న అంశం ఏమిటంటే, జగన్మాత అయినట్టి శ్రీ భువనేశ్వరీదేవి వైభవాన్ని, విశిష్టతను వివరిస్తూ సాగే తీర్థయాత్ర. మీరంతా దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్స్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు చేయటం మాత్రం మరోకండి. ఇక విషయంలోకి వెళదాం. ఓం శ్రీమాత్రే నమః. భువనేశ్వరి హ్రీంకార బీజాక్షరి, హ్రీంమయి దేవి, అభయ వరదహస్తిని, పాశాంకుశధారిణి, శ్రీచక్రవాసిని, బాలపీఠ అధిరోహిణి, మాతా మాతృమయి, అమృతమయి, ఆనందమయి, అనంతమయి, మాతా కాలకరణి, మాతా దేహి దేహి తక్షణం త్రికాలజ్ఞానం, మాతా దేహి తక్షణం అష్ట ఐశ్వర్యం, మాతా దేహి తక్షణం యత్న కార్యసిద్ధి, మాతా దేహి దేహి వరప్రసాదం దేహి. అలాంటి సర్వమంగళదాయిని శ్రీ భువనేశ్వరీదేవి ఆలయాలు మన తెలుగు రాష్ట్రాలలో తక్కువగానే ఉన్నాయి. కానీ మన అదృష్టం కొద్దీ మన ఉత్తరాంధ్ర ప్రాంతంలో కూడా భువనేశ్వరీదేవి కొలువు తీరి ఉందని మీకు తెలుసా? అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం యాతపాలెం గ్రామం చల్లాయమ్మ తోటలోని మణిపురంలో పచ్చని ప్రకృతి నడుమ శ్రీ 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 భువనేశ్వరీదేవి ఆరాధనాపీఠం ఆధ్వర్యంలో అమ్మవారికి గత 2.5 దశాబ్దాలుగా ఆరాధనలు నిరాటంకంగా జరుగుతున్నాయి. ఇక్కడి అమ్మవారి దర్శనం 40 రోజులకు ఒకసారి మాత్రమే దొరుకుతుంది. ఈ విధంగా మండల కాలానికి ఒక పర్యాయము అమ్మవారికి జరిగే అర్చనాదులను అధివాసము అంటారు. అమ్మవారు ప్రకృతి స్వరూపిణి గనుక భక్తులు తమ కోర్కెలను, సమస్యలను ఒక్కోసారి ఒక్కో రకం ఆకులపై వ్రాసి విన్నవించుకుంటారు. ఇది ఇక్కడి సాంప్రదాయం. అయితే ప్రతి అధివాసంలోనూ ఏ ఏ పత్రాలు ఉపయోగించాలి అనేది ఆరాధనాపీఠం వారు నిర్దేశిస్తారు. 2006 ఏప్రిల్ నుంచి 2023 ఏప్రిల్ వరకు జరిగిన అధివాసములలో ఇంతవరకు 108 రకములకు పైగా పత్రములు అమ్మవారి సేవలో వినియోగించబడ్డాయి. అమ్మవారి దర్శనార్థమై వచ్చే భక్తులు అటు సబ్బవరం వైపు నుంచి కానీ ఇటు అనకాపల్లి వైపు నుంచి కానీ వచ్చేవారు సబ్బవరం అనకాపల్లి రహదారిలో యాతపాలెం వెళ్లే రోడ్డు మార్గం వద్ద బస్సు దిగి అక్కడి నుండి కాలినడకన సుమారు 1.5 కిలోమీటరు లోనికి వెళ్ళవలసి ఉంటుంది. ఇప్పుడు రవాణా మార్గాలు అభివృద్ధి చెందినందున ఆటో రిక్షాలు, మోటారు బైకుల ద్వారా కూడా వెళ్ళవచ్చు. మరికొందరు సొంత కార్లు, జీపులలోనూ వస్తూ ఉంటారు. ఈ యాతపాలెం సబ్బవరం మండలంలోని ఆరిపాక గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నది. అదిగో శ్రీ భువనేశ్వరి సంస్థాన్ ట్రస్ట్ ఆధ్వర్యంలోని శ్రీ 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 భువనేశ్వరీ దేవి ఆరాధనా పీఠానికి వెళ్లేందుకు ఇదే ప్రవేశద్వారం. రోడ్డు మార్గంలో దిగిన భక్తులు ఇక్కడి అంగళ్లలో అమ్మకు సమర్పించేందుకు ఫలపుష్పాలను, పత్రాలను కొనుక్కుని ముందుకు సాగుతారు. శ్రీ భువనేశ్వరి అమ్మవారి అధివాస మహోత్సవంలో పాల్గొని అమ్మవారి సేవలో తరించాలని స్థానికులే కాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు విరివిగా తరలివస్తారు. కాలినడకన వెళుతున్నప్పుడు ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ పచ్చని చెట్లు, కొండకోనలు ముచ్చట గొలుపుతాయి. ఇదంతా అటవీ ప్రాంతం కావున అధివాసం సందర్భంలో కాకుండా మిగతా రోజుల్లో వెళ్ళేటప్పుడు మాత్రం ఒంటరిగా కాకుండా సమూహాలుగా వెళ్ళడం శ్రేయస్కరం. కొంచెం ముందుకు సాగుతూ వెళితే ట్రాఫిక్ పోలీస్ వారి బందోబస్తు ఎదురవుతుంది. ఈ మార్గంలో ఇలాంటి సందర్భంలో ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కనుక కార్లు, జీపులు, మోటారు సైకిళ్ళు లోనికి వెళ్ళి ఇబ్బంది పడకుండా ముందుగానే వారిని నిలువరించి నిర్దేశిత పార్కింగ్లో వాహనాలను ఉంచుతూ ఇబ్బందులు తలెత్తకుండా సహకరిస్తున్న ఆంధ్రప్రదేశ్ పోలీసు శాఖ వారిని ప్రత్యేకించి అభినందించాలి.
అదిగో శ్రీ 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 అమ్మవారు కొలువు తీరిన ప్రాంగణంలోకి మనం ప్రవేశిస్తున్నాం. అమ్మవారి అభిషేకాల కోసం బారులు తీరిన భక్తులు వారికి ఎంతో సేవాభావంతో విసుగు విరామం లేకుండా మంచినీరు, మజ్జిగ, నిమ్మరసం అందిస్తూ వారి దాహార్తిని తీరుస్తున్న స్వచ్ఛంద సేవా సంస్థలు మరియు ఆలయ కమిటీ సభ్యులను చూడవచ్చు. కమిటీ పెద్దలంతా అభిషేకాల వద్ద గాని అన్నదానంలో గాని తొక్కిసలాటలు జరగకుండా, ఎవరికీ ఇబ్బందులు కలుగకుండా అన్ని వైపులా పర్యవేక్షిస్తూ ఉంటారు. పలు రంగాల ప్రముఖులు కూడా ఈ సందర్భంలో అమ్మవారి దర్శనార్థమై వస్తుంటారు. ఆదిపరాశక్తి సర్వ చైతన్య శక్తి స్వరూపిణి జగన్మాత ఈ భువనేశ్వరీ దేవియే. ప్రతి అధివాస మహోత్సవమునందు పాల్గొనే భక్తులు ఒక రకమైన పత్రిని తమ కోర్కెలతో సమర్పించటమేగాక వేదోక్తముగా అమ్మవారి మూలమూర్తికి మంగళ స్నానము, పంచామృతములతోనూ పాలు, తేనె, చక్కెర, కర్పూర చందనాది సుగంధాది ద్రవ్యములతోనూ అభిషేకములు తమ స్వహస్తములతో జరుపుకునే అవకాశం ఇక్కడ ఉన్నది. దాదాపుగా సాయంత్రం వరకు ఈ అభిషేకములు జరిగిన తర్వాత మూల విగ్రహాన్ని శుద్ధ జలంతో శుద్ధి చేసి అలంకరణలు చేస్తారు. అటు పిదప ఆరాధనలు జరిపి హారతులిస్తారు. మరో ప్రక్క ప్రభాత సమయం నుంచే ఉత్సవ విగ్రహానికి అర్చనలు, శ్రీచక్ర సహిత కుంకుమ పూజలు పండితులచే నిర్వహించబడతాయి. ఈ మంటపానికి ప్రక్కనే యాగశాల, గోశాల, భోజనశాల కూడా ఉన్నాయి. అరుదైన ఈ ఉత్సవాన్ని మహద్భాగ్యంగా భావించే భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వేలాదిగా తరలివస్తారు. ఈ దివ్యక్షేత్రమునందు ప్రతి పౌర్ణమి అమావాస్య తిథులందు అమ్మవారికి విశేష హోమము మరియు ప్రత్యేక పూజా కార్యక్రమములు జరుపబడుతూ ఉంటాయి. కావున భక్తులు ఈ సదవకాశాన్ని వినియోగించుకుంటూ తమ తమ మనోవాంఛ ఫలసిద్ధి కోసం భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాలలో పాల్గొంటూ శ్రీ అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. మణిపురవాసిని మహాదేవి మహామాయే నమామ్యహ. ఓంకారాయ జగన్మాతాయ విద్మహే విశ్వచైతన్యస్వరూపిణి ధీమహి తన్నో దేవీ భువనేశ్వరీ ప్రచోదయాత్.
Katyayani మహామాయే భవానీ భువనేశ్వరీ సంసార సాగరమగ్నం మాముద్ధర కృపామయే. బ్రహ్మ విష్ణు శివారాధ్యే ప్రసాదం జగదంబికే మనోభిలాషితం దేవీం వరం దేహి నమోస్తుతే. ఈ స్థలం పూర్వం బౌద్ధులు, యోగులు, సిద్ధపురుషులు సంచరించిన ప్రదేశం. పూర్వకాలంలో మరాఠీ యోగి జటల సాధువు శ్రీ విశ్వంబరదాసు గారు ఈ స్థలంలో సాధన చేసి అమ్మవారిని దర్శించి ఆమె అనుగ్రహంతో సిద్ధి పొంది ఈ ప్రదేశాన్ని వదిలిపెట్టి సింహాచలం ప్రాంతానికి, అనగా ఇప్పటి శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి దేవస్థానం ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. ఆయన సిద్ధపురుషుడు. తదనంతర కాలంలో లేటు imandi కన్నయ్య గారి కనిష్ట పుత్రుడు ఓంకార ఋషిగా విఖ్యాతి నొందిన శ్రీ imandi రామచంద్రరావు గారు విశాఖపట్నం డాబా గార్డెన్స్లోని ప్రిన్స్ లాడ్జిలో పీఠాన్ని ఏర్పరచుకొని 1988 నుండి సద్గురువులైన వేదుల సన్యాసి శర్మ గారు, సొంట్యాన అక్కనాచార్యులు గారి వద్ద దీక్షలు తీసుకుని దత్తాత్రేయ పరంపరను 2000వ సంవత్సరం వరకు 12 సంవత్సరాల పాటు పీఠాన్ని విడవకుండా సాధనలు చేస్తూ ఉండగా ఒకనాటి దివ్యమైన రాత్రి స్వప్నంలో ఆయనకు అమ్మవారు సాక్షాత్కరించి ఈ ప్రదేశంలో తాను వెలసినట్లుగా తెలిపారు. మరుసటి నాడు తన తల్లిగారైన చెల్లయ్యమ్మ గారి దర్శనాన్ని కూడా పొందగా తదుపరి తన స్నేహితుల ద్వారా ఈ ప్రదేశంలో ఈ ప్రాంతవాసులందరినీ సంప్రదించి ఇక్కడ ఏవైనా క్షేత్రాలు ఉన్నాయా, ఉంటే ఆ క్షేత్రాలలో ఏమి ఉండేవి, ఏ పూజలైనా పూర్వీకులు ఎవరైనా చేశారా అని శోధించిన తర్వాత ఈ ప్రదేశంలో ప్రక్కనే ఉన్న కొండపైన బొడ్లబావి అనేది ఉందని, దీన్ని సింహాచల లక్ష్మీ నరసింహస్వామి సింహాచలం వెళ్ళేటప్పుడు పాదం మోపిన ప్రాంతంగాను, అక్కడ ఉన్న బావిలో 365 రోజులు అన్ని ఋతువులలోనూ కూడా జలం ఉంటుందని, ఆ ప్రాంతంలోనే జటల సాధువు గారు తపస్సు చేసినట్లు, ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో ఉండేవారికి ప్రసాదాలు పంచుతూ ఉండేవారని తెలుసుకోగలిగారు. అంతేకాక అమ్మవారు సర్పరూపంలో సంచరిస్తారని భక్తుల విశ్వాసం. కావున ఇక్కడి పరిసర ప్రాంతాల వారు నాగుల చవితి రోజున ఈ అమ్మవారిని నాగదేవతగా పూజిస్తూ ప్రార్థనలు చేస్తూ పుట్టల వద్ద పాలు సమర్పిస్తూ ఉండడం ఒక ఆచారంగా ఉన్నట్లు కూడా తెలుసుకున్నారు. దీనితో పాటు కొండపైనున్న ఈ బావిలో జలాన్ని తీసుకుని భక్తులు వాళ్ల ఇళ్లల్లో చల్లుతూ శుద్ధి చేసుకుంటారు. అలాగే సంతానం లేనివారు కానీ వివాహం కానివారు కానీ ఈ జలంతో స్నానం చేసినట్లయితే వారికి మంచి జరగడమే కాక వారి కోర్కెలు నెరవేరుతున్నట్లుగా చెప్పుకుంటూ ఉండేవారు. ఆ విధంగా ఈ ప్రదేశంలో బొడ్లబావి ప్రాంతాన్ని కనుగొన్న తర్వాత 1990 ప్రాంతంలో ఇక్కడ తాటికమ్మలతో ఒక కుటీరాన్ని ఏర్పాటు చేసి అమ్మవారి విగ్రహాన్ని కూడా సమకూర్చుకుని 1998 నుంచి నిర్విరామంగా నవరాత్రుల్లోనూ పుణ్యతిథుల్లోనూ పర్వదినాల్లోనూ అర్చనలు అభిషేకాలు చేయిస్తూ దసరా రోజుల్లో అయితే చుట్టుపక్కల గ్రామాల వారికి నిత్యం అన్నదానం చేస్తూ నేటి వరకు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించటం జరుగుతోంది. ఈ ప్రాంతం అంతా సెంట్రల్ రిజర్వ్డ్ ఫారెస్ట్ పరిధిలో ఉన్నందున తగినంత అభివృద్ధి చేసేందుకు వీలు కాలేదు. ఆలయ నిర్మాణం కూడా చేయవలసి ఉన్నది. అయినప్పటికీ ఉన్న వసతులతోనే ఇక్కడి కార్యకలాపాలను విజయవంతంగా నిర్వహిస్తూ వస్తున్నారు. 2006 ప్రాంతంలో మహాబలిపురం నుండి అమ్మవారి మూలమూర్తిని తీసుకురావడం జరిగింది. 2006 ఏప్రిల్ 30న అమ్మవారి అధివాస కార్యక్రమాలు ప్రారంభించారు. అప్పటి నుండి నేటి వరకు నిర్విరామంగా అధివాస కార్యక్రమాలు మండల కాలం అనగా 40 రోజుల తర్వాత వచ్చే ఆదివారం రోజు ఎలాంటి ఆటంకాలు లేకుండా జరుగుతూ వస్తున్నాయి. 2016లోనే గురువుగారు తన యొక్క బాల్య స్నేహితులను, అమ్మవారి భక్తులను తీసుకొచ్చి దీనిలో సభ్యులుగా ట్రస్ట్ బోర్డు చైర్మన్గాను నియమించి ట్రస్ట్ బోర్డు ఏర్పరిచి ఓం భువనేశ్వరి సంస్థాన్ ట్రస్ట్ అనే సంస్థను శ్రీ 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 భువనేశ్వరీదేవి ఆరాధనా పీఠానికి అనుబంధ సంస్థగా రిజిస్టర్ చేశారు. ఆ విషయాలను మండల్ రెవెన్యూ అధికారి ద్వారా జిల్లా కలెక్టర్ గారి ముందు పొందుపరచగా, తదనంతరం సబ్ కలెక్టర్ గారు వచ్చి ఈ ప్రాంతాన్ని పరిశీలించిన పిదప ఈ కార్యవర్గం అంతా ఖచ్చితంగా ఉందని, ఈ కమిటీ అన్ని కార్యక్రమాలను నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నారని రాష్ట్ర ప్రభుత్వానికి అనుమతి కోసం లేఖ వ్రాయడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు అమ్మవారి యొక్క కార్యక్రమాలు నిర్విరామంగా జరుగుతున్నాయి. కాలక్రమేణా 2021లో ఓంకార ఋషి శ్రీ ఇమంది రామచంద్రరావు గారు స్వర్గస్థులైనారు. తదనంతర కారణాల వల్ల కొన్ని రోజుల పాటు ఆటంకాలు ఏర్పడి నిశ్శబ్దత, అంతరాయం కలిగింది.
తదుపరి మళ్ళీ పునఃపుంజుకుని ఒక కొత్త కమిటీని ఏర్పాటు చేసి భువనేశ్వరి ఆరాధనాపీఠం కార్యకలాపాలను కొనసాగించారు. అయితే ఇక్కడ వెలసిన అమ్మవారు దశ మహావిద్యలలో నాలుగవదైన మాతా శ్రీ భువనేశ్వరీదేవి. భువనేశ్వరి అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అయినట్టి త్రిశక్తి రూపిణి. ఈ త్రిశక్తిని మహాకాళిగా, మహాలక్ష్మిగా, మహాసరస్వతిగా పూజింప వీలు కాని వారు ఒక్క భువనేశ్వరీదేవిని ప్రార్థించినా, సాధన చేసినా, కొలిచినా వారు దివ్యమైన అనుభూతులు, అఖండమైన సంపదలు పొంది అన్ని రకాల సమస్యల నుండి బయటపడి వారందరూ కూడా భోగమోక్షాలను ప్రసాదించే భువనేశ్వరీదేవి అనుగ్రహాన్ని, అమ్మవారి యొక్క ఆశీస్సులను పొంది వారి యొక్క కుటుంబాలన్నీ కూడా ఉన్నత మార్గంలో పయనించటానికి కావలసిన అవకాశాలన్నీ కూడా ఇక్కడ అమ్మవారే అనుగ్రహిస్తున్నారు. ఇక్కడికి వచ్చేవారందరూ కూడా 40 రోజులకు ఒకసారి వచ్చి పూజలు చేసి అమ్మవారికి నిర్దేశించబడిన పత్రాలలో తమ కోర్కెలు రాసి అమ్మవారి సమక్షంలో వేసినట్లయితే 40 రోజులలోగా వారి వారి కోర్కెలు తీరి వారి ద్వారా అమ్మవారి మహిమను తెలుసుకున్నవారు 10 మంది ఇక్కడికి వచ్చి ఒక్కొక్కరు 10 మందికి చెబుతూ ఆ విధంగా అనేక మంది ఇక్కడికి వచ్చి వారి కష్టాలను, నష్టాలను, సమస్యలను అమ్మవారికి విన్నవించుకుంటూ వీరందరూ కూడా అఖండమైన ఆయురారోగ్యాలతో అభివృద్ధి చెందుతున్నారు. ఈ విధంగా అమ్మవారి కృపా కటాక్షాలను పొందిన వారందరూ కూడా అనేకసార్లు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని అర్చనలు, అభిషేకాలు చేస్తూ వారి ద్వారా తెలుసుకున్న భక్తులు కూడా ఎలాంటి కష్టనష్టాలను, దూరాన్ని, ఎండల వేడిమిని లెక్క చేయకుండా ఇక్కడికి వచ్చి అమ్మవారిని కొలుస్తున్నారు అంటే ఇదంతా శ్రీ భువనేశ్వరీదేవి యొక్క కృపా కటాక్షమే అనుకోవాలి. ఈ అమ్మవారు దశ మహావిద్యలలోనే మహావిద్య. ఒక్క భువనేశ్వరిని పూజిస్తే 1000 మంది లక్ష్మీదేవులను ప్రార్థించిన దానికి సమానంగా చెబుతారు. కొన్ని వేల లక్ష్మి, కొన్ని వేల సరస్వతులు, కొన్ని వేల కాళీ రూపాలను తనలో ఇముడ్చుకున్న మహాదేవి మాతా భువనేశ్వరి. అన్ని భువనాలకు ఈమెయే అధిష్టాత్రి. ఈమెను భోగ మోక్షప్రదాయిని అంటారు. భోగాలను మోక్షాన్ని ఇచ్చి చివర్లో అందరినీ తనలో ఐక్యం చేసుకునే మహాశక్తి శ్రీ భువనేశ్వరి అమ్మవారు. ఈమెను ఎవరైనా ప్రార్థించినా సంపదలు, ఎవరైనా కొలిచినా, ఆరాధన చేసినా, స్మరణ చేసినా, అమ్మవారి మూలమంత్రాన్ని సాధన చేసినా ఇలాలోనే అమ్మవారి దర్శన భాగ్యాన్ని పొందవచ్చు.
అందుచేతనే భక్తులంతా ఈ కార్యక్రమాలకు హాజరవుతూ ఉంటారు. వచ్చిన వారందరూ వారి వారి నెరవేరిన కోరికలకు అమ్మవారికి కృతజ్ఞతలు తెలుపుతూ వారు పొందిన లాభాలు భాగ్యాలను కూడా అందరికీ పంచుతుంటారు. అమ్మవారిపై అచంచలమైన నమ్మకంతో ఇక్కడికి వచ్చేవారెవరూ కూడా మేము కోరుకున్నది నెరవేరలేదు అనేవారే ఉండరు. ఇదంతా శ్రీ భువనేశ్వరీదేవి ఓంకార ఋషిగారి స్వప్నఫలంగా ఇక్కడ అవతరించిన మహద్భాగ్యంగా చెప్పుకోవాలి. భక్తుల పాలిటి కొంగు బంగారమై భాసిల్లే శ్రీ భువనేశ్వరీ అమ్మవారి ఆలయాన్ని చక్కని ప్రణాళికతో రూపొందించేందుకు దాదాపుగా అన్ని అనుమతులు సమకూరుతున్న నేపథ్యంలో అనతి కాలంలోనే నిర్మాణాలు మొదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యాత్రలో భక్తిభావంతో పాటు బొడ్లబావిని చూసేందుకు ట్రెక్కింగ్ ద్వారా కొండను ఎక్కడం కూడా ఒక సాహసంగా వినోదాన్ని పంచుతుంది.
ఈ పీఠాన్ని దర్శించిన మీ అనుభవాలను 10 మందికి పంచుతూ శ్రీ భువనేశ్వరి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. పునఃదర్శన ప్రాప్తిరస్తు. శుభమస్తు.